హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా మీల్ మేకర్ కర్రీని ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రైస్లోకి, చపాతీలలోకి, అలాగే రోటీలలోకి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు మీల్ మేకర్ కర్రీ చూపిస్తున్నాను కదా, దీనికోసం అనేసి ఒక కప్పు వరకు మీల్ మేకర్స్ తీసేసుకొని ఒక డిష్లో వాటర్ వేసుకొని, వాటర్ వేడైన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకొని ఈ వాటర్లోకి మీల్ మేకర్ వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే మీల్ మేకర్ అనేటివి మెత్తబడతాయి. అలాగే ఇంకొక డిష్ తీసుకొని ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి కడిగేసుకొని అందులో వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మీల్ మేకర్లు మంచిగా నానిపోయినాయండి. ఇందులో ఉన్న వాటర్ని పిండేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను డిష్ పెట్టుకున్నాను. డిష్లోకి సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే హాఫ్ వరకు బిర్యానీ ఆకు, కొంచెం బిర్యానీ పువ్వు, ఒక లవంగా, కొంచెం దాల్చిన చెక్క వేస్తున్నాను నేను. టేస్ట్ బాగుంటుంది అందుకని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మీల్ మేకర్స్ కూడా వేసేసుకోవాలి. మీల్ మేకర్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. వేసేసుకుని దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే వేసేసుకోవాలండి, తర్వాత వేసుకోవద్దు. ఎందుకంటే ఈ ఉప్పు కారం అనేది మీల్ మేకర్లకి మంచిగా పట్టుకుంటుంది. పట్టేసి తినేటప్పుడు మీల్ మేకర్స్ అనేటివి చప్పగా కాకుండా ఇలా కమ్మగా టేస్ట్ వస్తుంది. అందుకనేసి ముందే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీల్ మేకర్స్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు కాగానే ఇందులోనే చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నా. ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక్క స్పూన్ వరకు నేనైతే కొబ్బరి పొడి వేస్తున్నా. ఈ కొబ్బరి పొడి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంతే అండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ రెడీ అండి. మీరు కూడా ఒకసారి చింతపండుతోని మీల్ మేకర్ కర్రీ చేసుకొని మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేసి ఒక కామెంట్ పెట్టండి. మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.